హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు శనిగ్రహ దోష నివారణ గురించి చెప్పుకుందాం. ఈశ్వర శబ్దం నవగ్రహాల్లో శనిగ్రహానికి తప్ప ఇతర గ్రహాలకు లేవు. దీన్ని బట్టి శనిగ్రహ మహత్తు అర్థం చేసుకోవచ్చు. రాశిచక్రంలో అతి ప్రధానమైన కర్మ లాభస్థానాలకు ప్రాతినిధ్యం వహిస్తుంది. మానవుని సర్వకర్మలకు శాపించుటలో, అటువంటి కర్మ నుండి లాభాలను పొందుటలో శనిగ్రహమే ప్రధాన పాత్ర వహిస్తుంది. ఆయువు ఇవ్వాలన్నా, తీయాలన్నా, అందలం ఎక్కించాలన్నా, అధోగతి పాలు చేయాలన్నా, వైరాగ్యం కలిగించాలన్నా, వికారాలు పెంచాలన్నా శనిగ్రహమే పైచేయి. అటువంటి శనిగ్రహం జన్మరాశికి 12 జన్మ ద్వితీయ స్థానాల్లో ఉన్నప్పుడు ఏలినాటి శని అని అర్థం. శనిగ్రహ దోష నివారణ ఏమిటో తెలుసుకుందాం. గుర్రపు నాడను సంపాదించి దానిని బాగా శుభ్రం చేసుకోవాలి. కాస్త లోతుగా ఉండేటువంటి ఇనుప లేదా స్టీలు పాత్రను తీసుకొని గుర్రపు నాడని దానిలో పెట్టాలి. ఆ పాత్రకు గంధం, పసుపు, కుంకుమలు పెట్టి వీలైనచో నీలిరంగు పుష్పాలు దండగా అలంకరించాలి. ధూపదీపాలు వెలిగించాలి. పశ్చిమ దిక్కున పెట్టి పంచాక్షరి మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఒక చెంచాడు నువ్వుల నూనె పాత్రలో కల గుర్రపు నాడపై పోయాలి. శనివారం నాడు ప్రారంభించి శుక్రవారం వరకు చేయాలి. ఇలా 7 రోజులు ఈ విధంగా ప్రతిదినం చేయాలి. ఈ విధంగా 7 రోజులు చేసిన తర్వాత పాత్రలో చేరిన నువ్వుల నూనెను మట్టి ప్రమిదలో వేసి నల్ల వత్తులు వేసి వెలిగించాలి. దేవాలయం నుండి తిరిగి వచ్చి స్నానం చేసి మరలా శనివారం నుండి యథాప్రకారం రాబోయే శుక్రవారం వరకు చేసి శనివారం నాడు దీపం వెలిగించాలి. ఈ విధంగా కావలసినన్ని రోజులు శనిగ్రహ తీవ్రతను తగ్గించడానికి కొన్ని రోజులు పొడిగించాలి. దీని వలన ఎంతటి శనిగ్రహ తీవ్రత ఉన్నా నివారణ కలుగుతుంది.